ఈ యొక్క ఉదయకాల సమయములో అపోస్తల కార్యము రెండవ అధ్యాయము మరి పద్దెనిమిది వచనం కానించి మనము ధ్యానించుకుంటున్నాం. దేవుని స్తోత్ర. గడిచిన వారములో దేవుడు తన యొక్క ఆత్మను అగ్నిని ఎలా కుమ్మరించాడన్న దానికోసము మనం చూసాము. కానీ ఈ కింద కూడా మనము దానిని కొనసాగింపుగా మనం ఈ మధ్యకాల ఉదయకాల ఆరాధనలో మనం వివరించుకుంటున్నాం. దేవుని స్తోత్ర. ఆ దినములో తన దాసుల మీదను తన దాసురాల మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరని ప్రభు అయిన దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఈ చివరి కాలములో తన యొక్క బిడ్డల మీద, తన యొక్క సేవకుల మీద, సేవకురాళ్ళ మీద, తర్వాత తన యొక్క పిల్లల మీద ఆయన యొక్క ఆత్మను కుమ్మరిస్తానని ప్రభు అయిన దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. పైన ఆకాశమందు మహత్య కార్యములు, కింద భూమి మీదను సూచక క్రియలను జరుగుతాయి అంటున్నాడు. హల్లెలూయా. పైన ఆకాశములో కార్యములు జరుగుతాయి, తర్వాత భూమి కింద కూడా సూచక్రియలు జరుగుతాయి. రక్తము, అగ్ని, పొగ, ఆవిరి కలుగును. హల్లెలూయా. ఇక్కడ రక్తము రక్తము తర్వాత అగ్ని, పొగ, ఆవిరి కలగజేసేదను. ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటగాను చంద్రుడు రక్తముగాను మారుదురు. హల్లెలూయా. ఆ మహాదినము ఒకటి రాబోతున్నదండి. ఆ మహాదినము రాకమునుపు దేవుడు అంటున్నాడు, సూర్యుడు తలతలాడుతున్న అగ్నితో ఉన్న సూర్యుడు ఏమవుతాడండి? ఏమవుతాడు? నలుపు అవుతాడు. దేవుని స్తోత్రం. సూర్యుడు ఎరుపు అవుతాడని లేఖనము సెలవిస్తున్నది. హల్లెలూయా. ఆకాశ నక్షత్రములన్నీ కూడా రాలిపోతాయంటున్నాడు. ఇంకా దేవుడు అంటున్నాడు, భూమి ఆకాశము కొవ్వొత్తులా కరిగిపోతుందంటున్నాడు ఆయన. హల్లెలూయా. సృష్టించిన ప్రతిది కూడా అంతమవి ఒక దినము ఉన్నది. కాబట్టి నా ప్రతిష్టమైన వారలారా, దేవుడు మహాదినము రాకమునుపు మనము సృష్టికర్త యొద్దకు మనము వచ్చి ఉండాలి. హల్లెలూయా. మన సృష్టికర్త అయిన ప్రభు అయిన దేవుడిని, మన రక్షకుడిని అంగీకరించి వాక్సంసారంగా మనము జీవించాలని ప్రభు నామములో దేవుడు కోరుచున్నాడు. హల్లెలూయా. ఇంకా ఇక్కడ ఇరవై ఒకటో వచనం అంటున్నాడు, అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసి వారందరూ రక్షణ పొందుతురు. హల్లెలూయా. ఆ మహాదినము రాకమునపు ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు తన నామమును బట్టి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేస్తారో వారందరూ రక్షణ పొందుతారని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా. ఎవరి నామములో ప్రార్థన చేయాలి?
ఎవరి నామములో? ప్రభు అయిన దేవుడి నామములు. హల్లెలూయా. ఆయన నామములో ప్రార్థన చేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రార్థన చేసినప్పుడు, ఆయన నామమును విశ్వసించినప్పుడు వారందరూ రక్షణ పొందుతారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే నా ప్రతిష్టమైన వారులారా, ఇరవై మూడవ వచనం, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన బట్టి జ్ఞానమును ఆవరించి అప్పగించబడిన ఈ ఈ యొక్క ఆయనను మీరు దుష్టుల చేత సిలువ సిలువ వేయించి చంపితిరి. హల్లెలూయా. ఇక్కడ అపోస్తలుడైన పేతురు గారు నిలబడి ఇక్కడ చెబుతూ ఉన్నాడు ఇజ్రాయేలుతో. హల్లెలూయా. ఎవరినో కాదండి, ఆ రోజున మీరు దుష్టుడు ఆవరించి ఓ మీరు ఎవరిని సిలి సిలివేశారో తెలుసా? సృష్టికర్త అయిన దేవుడిని మీరు సిలువ వేశారని చెబుతున్నాడు. హల్లెలూయా. ఆయన సిలివేసి ఆయనను చంపుతారు అంటున్నాడు. ఆయనను మరణము ఆయన బంధించి ఉండ ఉండట అసాధ్యము. హల్లెలూయా. కనుక మరణ వేదనను తొలగించి ఆయన లేపెను. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుడు మరణము నుండి ఆయన మరణము ఆయనను బంధించాలని చూసిన ఆ మరణము బంధించలేకపోయింది. హల్లెలూయా. ఆయన అందుకే కలవరి గిరిలో ఆయన మరణించి ఆయన సమాధిని చేసిన తర్వాత ఆయన అడ్డుకోవాలని లూసిఫర్ ఎంతగానో కృషించాడు, ఎంతగానో ఆడు ప్రయత్నం చేశాడు. హల్లెలూయా. కానీ ఆడు పాతాళమునకు ప్రభువైన యేసుక్రీస్తు అంటే ఆయన మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు ప్రభువైన దేవుడు? ఏలీ ఏలీ లబాషవర్త, నా దేవా నా దేవా నన్ను విడిచితివా అని కేక పెట్టిన వెంటనే, ఆయన ప్రాణమును విడిచిపెట్టిన వెంటనే ఓ సూర్యుడు ఓ చీకటికి కమ్మి ఉన్నది. హల్లెలూయా. అక్కడ భూకంపము కలిగి ఉన్నది. ఆయన కేక వేసిన వెంటనే దేవాలయపు తెర రెండుగా చీలింది. హల్లెలూయా. రెండుగా చీలింది. ఓ అతి పరిశుద్ధమైన ఆ యొక్క తెర రెండుగా చీరిపోయింది. ఆ ఆయన మరణించిన తర్వాత ఓ ఆయనను తీసుకువెళ్ళి ఓ సమాధిని చేసిన తర్వాత ఆయన పాతాళమునికి వెళ్ళన్నట్టుగా దేవు దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. పాతాళ ద్వారము ఆ మరణము ఆయనను అడ్డుకోవాలని, ఆయన తిరిగి లేకు లేవకుండా చేయాలని ఎంతగానో ప్రయత్నం చేసినప్పటికీ అది ఏమి కూడా ఆయనను ఆపలేకపోయింది. హల్లెలూయా. అందుకే మన దేవుడు సజీవుడు. హల్లెలూయా. అందుకే మన దేవుడు సజీవుడు. హల్లెలూయా. గనుక ప్రియమైన వారులారా, గనుక ఆయన నామమును బట్టి విశ్వాసించాలని ప్రభు నామములో కోరుచున్నాను. దేవుని స్తోత్రం. అలాగే ఇరవై ఐదవ వచనములో ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేనే నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుతుంటే చూస్తున్నాను అంటున్నాడు ఆయన దావీదు. హల్లెలూయా. నేను ఎప్పుడు కూడా ప్రభువును చూస్తున్నాను అంటున్నాడు. ఆయన నా కుడి పార్శ్వమునకు ఉన్నాడు అని అంటున్నాడు. నేను ఆయనను ఆయనను నేను కదల్చబడను అంటున్నాడు. హల్లెలూయా. కావున నా హృదయము ఉల్లాసించును, నా నాలుక ఆనందించును. హల్లెలూయా. ఇప్పుడు ఆయన తిరిగి లేచాడంటే మనకు హృదయము ఉల్లాసించాలి. హల్లెలూయా. మన నాలుక ఆయన నామమును బట్టి ఆయనను స్తుతిగానము చేయాలి. ఓ సంతోషముతో ఆయనను ఘనపరచాలని ప్రభునామములో కోరుచున్నాను. దేని స్తోత్రం. అందుకే నా ప్రియ ప్రియమైన వాళ్ళరా, క్రీస్తు ప్రా పాతాళమునికి వెళ్ళాడు ఆయన, ఆయన తిరిగి లేచాడు. ఆయన ఆయన తిరిగి లేచిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడండి? పరలోకమునకు ఆరోహణ వెళ్ళిపోయాడు. దేని స్తోత్రం. పరలోకమును ఆరోహణ వెళ్ళిపోయిన తర్వాత ఆయన పెంతెకోస్తు పండగ దినమున ఆయన పరిశుద్ధాత్ముడిగా తిరిగి వచ్చాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మగా దిగి వచ్చాడు. అగ్ని ఓ అగ్నితో దిగి వచ్చాడు. వేగము గల ధ్వనితో దిగి వచ్చాడు. ఆయన పరిశుద్ధాత్ముడు ఓ గొప్ప శబ్దముతో అక్కడ మేడగదిలోకి వచ్చినట్లుగా దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. గనుక నా ప్రియబిడ్డలారా గమనించండి. అందుకే ఈ యొక్క కడపడ అపోస్తుడిగా, కడపడవాడిగా పేతురు నిలబడి ఆ యొక్క ఇజ్రాయేలుతో, ఆ యొక్క సమరయులతో, ఆ యొక్క సద్దూకయ్యులతో, ఆ యొక్క ప్రజలతో ఆయన గురించి సాక్ష్యము చెబుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఎవరిని గురించి చెబుతున్నాడండి? ఆయన గురించే సాక్ష్యము చెబుతున్నాడు. దేని స్తోత్రం. ఆయన రాకడ గురించి చెబుతున్నాడు. సూర్యుడు ఏమవుతాడో చెబుతున్నాడు. సూర్యుడు ఓ సూర్యుడు ఓ నలుపు అవుతాడంటున్నాడు. సూర్యుడు నా చంద్రుడు ఎరుపు అవుతాడంటున్నాడు. చీకటి అగాధము ఉంటుందంటున్నాడు. మరణము ఆయనను అడ్డుకోలేదంటున్నాడు. ఇవన్నీ కూడా పేతురు ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. దేని స్తోత్రం. అక్కడ ఏమి జరిగినదో అదంతా కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుడు వివరిస్తున్నట్లుగా లేఖనం సెలవిస్తుంది. దేని స్తోత్రం. అందుకే ప్రియమైన వాళ్ళ ముప్పై ఒకటవ వచనములు అంటున్నాడు కదా, క్రీస్తు పాతాళములో విడవ బడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పూర్వ ఆయన చనిపోయిన ఆ దినము గురించి ఆయన ప్రవచించాడని తెలుసుకోండి. దేని స్తోత్రం. ఆయన ప్రభు అయిన దేవుడు చనిపోయిన తర్వాత మనకలాగే మనక శరీరము ఆయన శరీరము కులిపోయిందండి? కుల్లలేదండి. దేని స్తోత్రం. ఆయన శరీరము ఏమవ్వలేదు, ఆయన తిరిగి లేచాడని తెలుసుకోనండి. దేని స్తోత్రం.